దేశ ప్రజలకు కానీ ప్రపంచానికి కానీ తిరుపతి అనగానే గుర్తొచ్చేది ఏంటంటే వెంకటేశ్వర స్వామి. తిరుపతి అనేది ఒక ప్రశాంతమైన ప్రాంతం. తిరుపతి అనేది ఎప్పుడు ఆధ్యాత్మిక శోభ సంతరించుకునే ఒక ప్రాంతంగా ప్రతి ఒక్కరి మనసులో ఎప్పుడు ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వంలో అదంతా సాధ్యం కాదు కదా. ఎక్కడికి పోయినా రాజకీయాలు, ఎక్కడికి పోయినా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు, ఎక్కడికి పోయినా ఆధిపత్యం పోరుతోటి పక్కన వాళ్ళని పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ తిరుపతిలో అదే జరుగుతుంది. డిప్యూటీ మేయర్ ఎన్నిక కోసం ఒకే ఒక్క కార్పొరేటర్ తోటి టీడీపీ పోరాటం చూస్తుంటే వైసీపీ కార్పొరేటర్లను దాదాపు ఇబ్బంది పెడుతూ వాళ్ళు ఇళ్ల మీద బుల్డోజర్లు తీసుకెళ్ళిపోయి పూర్తి స్థాయిలో వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు చూస్తూ ఉంది. అరే ఒక్క కార్పొరేటర్ తోటి డిప్యూటీ మేయర్ మీరు కొట్టేసుకొని ఎలా చేయగలుగుతారు ఐదంటే, ఎలా చేస్తామంటే పోలీసులను అడ్డం పెట్టుకుంటాం, లేదా ప్రభుత్వ బలాన్ని చూపించి వాళ్ళని ఆస్తులు ధ్వంసం చేసే కార్యక్రమం చేస్తాం, పూర్తిగా వాళ్ళని ఆర్థికంగా చితికిపోయేలాగా చేస్తాం, లేదా కేసులు పెట్టించి వేధింపులకు గురి చేస్తాం, మానసికంగా మాకు మద్దతు ఇవ్వకపోతే వాళ్ళ పని ఏంటో తేలుస్తాం. ఇది కూటమి ప్రభుత్వ పెద్దలు చేస్తున్న పని. దీన్ని తిరుపతి స్థానికంగా ఉండే యువనాయకుడు ఆయన అభినయ్ రెడ్డి గారు కూడా ధీటుగైన పోరాటం చేస్తూ ఉన్నాడు. ఆయన పెద్ద ఆయన ఆయన భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఆయన ప్రతిసారి ఇది ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం కూడా ఆయన బలంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం జరిగిందంటే నిన్న ఇరవై మంది కార్పొరేటర్లని చిత్తూరు జిల్లా నుంచి చిత్తూరు ప్రాంతంలో ఒక హోటల్లో పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లని వాళ్ళని పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి చేసేలాగా ఆ హోటల్కి వెళ్ళినటువంటి ఆరణి శ్రీనివాస శ్రీనివాసులు గారు, తిరుపతి ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే, ఆయన కుమారుడు మదన్ గారు వెళ్ళి డోర్లు కొట్టి వాళ్ళు బయటకు లాక్కొచ్చే ప్రయత్నం చేసి చిన్న పిల్లలకు ఉన్నా కూడా వాళ్ళని కూడా వేధింపులకు గురి చేసేలాగా మా పార్టీకి మద్దతు ఇవ్వండి అని చెప్పి పూర్తి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు మారలేదా, మీ మీ అంతు తేలుస్తాం, మీరు ఇప్పుడు వైసీపీ నుంచి టీడీపీలోకి రాలేదా, మీ పని ఏందో తేలుస్తాం అని చెప్పి అక్కడ మంత్రిగా ఉన్నటువంటి ఆ ఇన్ఛార్జ్ మంత్రి తిరుపతికి సంబంధించి అనగాని సత్యప్రసాద్ గారు పూర్తి స్థాయిలో దీన్ని పర్యవేక్షిస్తూ ఉన్నాడు. డైరెక్ట్ కార్పొరేటర్లతోనే ఫోన్ మాట్లాడతా, ఏంటి ఏం మీ వ్యవహారం ఏంటి, వస్తారు రారా అని చెప్పి ఆయన బెదిరింపులు పర్వం. అంతెందుకు మొన్న మనం చూసాం ఒక ఆయన్ని బెదిరించి టీడీపీలో లాక్కుంది కూడా. అదేంటంటే కార్పొరేటర్ డిప్యూటీ మేయర్గా అవుదామని చూసి చూసినటువంటి శేఖర్ రెడ్డి అని ఒక ఆయన ఆయన ఒక బిల్డింగ్ కట్టుకుంటున్నాడు, పన్ను కూడా పే చేశాడు. ఆయన బిల్డింగ్ మీద బుల్డోజర్లు పంపించారు. తీరా ఆయన భయపడిపోయి టీడీపీలో చేరాడు. ఇటువంటి ఘటనలు చూస్తూ ఉన్నాం తిరుపతిలో. ప్రజెంట్ ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా బిత్తరపోతూ ఉంటారు, ఇదేంట్రా బాబు ఒక చిన్న డిప్యూటీ మేయర్ పదవికి వీళ్ళు ఎంత చేస్తున్నారంటే మన పెద్ద ఎన్నికల్లో ఏం చేశారా నాయన అనిపించేది చేస్తున్నారు. నిజంగా పెద్ద ఎన్నికల్లో ఏం చేశారు బాబు అని చెప్పి ఇంకా ప్రజలు అది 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 ఎక్కువ భయపడుతున్నారు. గుంటూరు కార్పొరేషన్లో అదే జరుగుతుంది, తిరుపతిలో అదే జరుగుతుంది, ప్రతి చోట వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చి ప్రతిసారి ఇలాగే జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికల కంటే ముందు మన జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు జరిగినాయి, మున్సిపల్ ఎన్నికలు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే మనం గెలిచినటువంటి జెడ్పీటీసీలను అందరిని లాక్కొని వీళ్ళు పూర్తి స్థాయిలో వీళ్ళే వీళ్ళు గెలిచారు కాబట్టి రెండు వేల పద్నాలుగులో వాళ్ళు లాక్కొని టీడీపీకి కైవసం చేసుకుంటారు. జెడ్పీ చైర్మన్లు కానీ, లేకపోతే ఎంపీపీలు కానీ, లేకపోతే మున్సిపల్ ఎలక్షన్ కానీ. మీరు యూట్యూబ్లో కొట్టుకొని రెండు వేల పద్నాలుగులో అంబటి రాంబాబు గారు సత్తెనపల్లిలో మన ప్రా మన పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తుల్ని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తే పోలీసు వారు వెళ్ళి అతన్ని తలబద్దలు కొట్టారు. ఒకసారి చూడండి, ఒకసారి యూట్యూబ్లో వీడియోలు కూడా వస్తాయి. ఆయన దెబ్బతిన్న ఈ ఏళ్ళుకు రక్తాలు అవన్నీ కానొస్తుంది ఆ వీడియో కూడా. ఇది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఇలాగే స్థానికంగా ఉండే ఏదైతే స్థానిక సంస్థలు పోటీ చేసినటువంటి వ్యక్తుల్ని భయభ్రాంతులు గురి చేసి వివేకానంద రెడ్డి గారిని ఓడించిన చరిత్ర వీళ్ళది. మన పార్టీ తరపు నుంచి కూడా భయభ్రాంతులు గురి చేసి గెలిచిన వాళ్ళని కూడా టీడీపీలో లాక్కోటాలు, ప్రలోభాలకు గురి చేయటాలు, ఇదేంటో మరి, ఇదేం రాజకీయం మరి. చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి చేయటానికి మరి అధికారంలోకి ఎప్పుడు వస్తారేమో. అధికార మదం పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి ప్రజలే దించుతారు, ఎవరో దించాల్సిన పనులు. ప్రతిసారి మీకు ఎందుకు మీరు ఒకసారి గెలిచి మళ్ళీ రెండోసారి ఓడిపోతారంటే ఇటువంటి పనులు ప్రజలు హర్షించరు కాబట్టి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తాడిపత్రి ఎలక్షన్ అప్పుడు ఎలా మీరు గుర్తు తెచ్చుకొని జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీ అంటే ఉప్పు నిప్పులాగా ఉంటారు. అటువంటి ఎలక్షన్లో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కౌ చైర్మన్గా ఎన్నికైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట కూడా ఏది మీరు లాక్కోండి ఏం చేయాలని అనలా. ఆనాడు అధికారం పెద్ద మెజార్టీతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు స్వయంగా బయటకు వచ్చి చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు సజావుగా జరగమని చెప్పారు, అసలు ఎవ్వరు కూడా ఏలు పెట్టడానికి లేదు, పూర్తి స్వేచ్ఛగా జరిగిపోయింది ఎన్నికని స్వయంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఇంకా అటువంటి మీరు ఇట్లా చేయటం అయితే మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి అస్సలు కాదు. ఇది ఎట్నుంచి ఎటు దోవ తీస్తుంది మీరే అర్థం చేసుకోండి. బజార్ను పడుతుంది మీరే ఈరోజు, రోడ్డు ఎక్కారు మీరు ఈరోజు ఒక చిన్న డిప్యూటీ మేయర్ పదవి కోసం. పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు? మీ మీ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ మీ పార్టీ ఎమ్మెల్యేనే కదా, మీరు ఇటువంటి చేయటానికి మీరు రాజకీయాల్లోకి వచ్చి రెచ్చగొట్టే ప్రసంగాలు చేసుకొని మీరు అధికారం తీసుకొచ్చుకొని వైసీపీ పదకొండు వైసీపీ పదకొండు అని చెప్పి మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడానికి ఎటువంటిదా? ప్రశాంతతకు నిలయంగా ఉండే తిరుపతి ప్రాంతంలో ఇటువంటి రాజకీయాలు చేస్తుంటే ప్రజలందరూ నోటి మీద వేలేసుకుంటున్నారు, వామ్మో ఇదేం రాజకీయాలు బాబు అది ఇదని, ఇట్లా కూడా చేయొచ్చా ఇదని. అసలు ఆడ స్థానికంగా పాపం ఆయన బాగా కష్టపడుతున్నాడు. అభినయ్ రెడ్డి గారు మాత్రం నిజంగా అర్ధరాత్రి లేదు ఏది లేదు, పోయి పోయి అందరిని ఏదైతే ఆయన కాపాడుకునే ప్రయత్నం చేసుకుంటా ఉన్నాడు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అప్డేట్ ప్రపంచానికి తెలియజేసేలా చేయటం, ఇది ఒక పోరాటం. మన మనుషులు మనం కాపాడుకోవడం కూడా ఒక పోరాటం అయిపోయింది. అధికారం ఉంది కదా అని చెప్పి ఏది పడితే చేయటం కరెక్ట్ కాదు. ఎన్నాళ్ళు అధికారం? ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఇంకో నాలుగేళ్ళు, ఇంకో నాలుగేళ్ళు ఏమవుతుంది? ఏమవుతుంది అధికారం? ఏం చేయగలుగుతారు? నాలుగేళ్ళ తర్వాత ఏమి ప్రజలు నిర్ణయించిన వాళ్ళు రాజు అక్కడ. ఎన్ని ఇది శాశ్వతం కాదు. దయచేసి ప్రజలు హర్షించట్లేదు ఇటువంటి, మీరు గమనించాలి దయచేసి ఇట్లాంటివి.